నందమూరి బాలకృష్ణ సినిమా, రాజకీయాలు రెండింటిను సమయం సందర్భం దొరికినప్పుడల్లా తన ప్రత్యేకతను చాటుకుంటూనే ఉన్నారు. మరోసారి ఆయన వార్తల్లో నిలిచారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించే శ్రీశక్తి పథకాన్ని శుక్రవారం నాడు సీఎం Chandrababu Naidu ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగానూ ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో హిందూపురం బస్టాండ్ నుంచి Balayya క్యాంప్ ఆఫీస్ వరకు ఆర్టీసీ బస్సును డ్రైవింగ్ చేశారు. బస్సులో మహిళా ప్యాసింజర్లను కూర్చోబెట్టుకుని ఏకంగా 2 కిలోమీటర్ల మేర బస్సు నడిపిన Balayya తన టాలెంట్ ను చాటుకున్నారు. విజయవాడలో ఆర్టీసీ బస్సులో ప్రయాణించిన CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ ప్యాసింజర్లుగా కనిపించారు. అయితే Balayya మాత్రం ఏకంగా డ్రైవర్ సీట్లోనే కూర్చున్నారు. Balayya బస్సు నడుపుతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బాలకృష్ణ 2014 నుంచి హిందూపురంకి ఎమ్మెల్యేగా ఎన్నికవుతున్నారు. 2024 ఎన్నికల్లో కూడా విజయం సాధించి హ్యాట్రిక్ సాధించారు. సినిమాల విషయానికొస్తే Balayya ప్రస్తుతం Boyapati Sreenu దర్శకత్వంలో అఖండ 2 చిత్రంలో నటిస్తున్నారు. సినీ ఇండస్ట్రీలో బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్ లో సినిమా వస్తుందంటే బాక్స్ ఆఫీస్ బద్దలవ్వాల్సిందే. ఇది వరకు ఈ ఇద్దరి కాంబినేషన్ లో 3 సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి సక్సెస్ అందుకున్నాయి. ఈ క్రమంలోనే అఖండ సినిమాకు సీక్వెల్ గా అఖండ 2 ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా డబ్బింగ్ పనులను కూడా Balayya పూర్తి చేశారు. ఇప్పటి వరకు సినిమా నుంచి విడుదల చేసిన ప్రమోషనల్ కంటెంట్ సినిమాపై భారీ స్థాయిలో అంచనాలను పెంచేసింది. ఇక ఈ సినిమా సెప్టెంబర్ 25వ తేదీ విడుదల చేయాలని భావించారు. అదే రోజు Pawan Kalyan నటించిన ఓజీ సినిమా విడుదల కానున్న నేపథ్యంలో Balayya డిసెంబర్ లో ప్రేక్షకుల ముందుకు వచ్చే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. అయితే ఇప్పటి వరకు ఈ విషయం గురించి మేకర్స్ ఎక్కడా కూడా స్పందించలేదు. ఏది ఏమైనా Balayya బస్సు డ్రైవింగ్ వీడియో మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తుందని చెప్పాలి. అది మ్యాటర్. నందమూరి బాలకృష్ణ సినిమా, రాజకీయాలు రెండింటిను సమయం సందర్భం దొరికినప్పుడల్లా తన ప్రత్యేకతను చాటుకుంటూనే ఉన్నారు. మరోసారి ఆయన వార్తల్లో నిలిచారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించే శ్రీశక్తి పథకాన్ని శుక్రవారం నాడు సీఎం Chandrababu Naidu ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగానూ ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో హిందూపురం బస్టాండ్ నుంచి Balayya క్యాంప్ ఆఫీస్ వరకు ఆర్టీసీ బస్సును డ్రైవింగ్ చేశారు. బస్సులో మహిళా ప్యాసింజర్లను కూర్చోబెట్టుకుని ఏకంగా 2 కిలోమీటర్ల మేర బస్సు నడిపిన Balayya తన టాలెంట్ ను చాటుకున్నారు. విజయవాడలో ఆర్టీసీ బస్సులో ప్రయాణించిన CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ ప్యాసింజర్లుగా కనిపించారు. అయితే Balayya మాత్రం ఏకంగా డ్రైవర్ సీట్లోనే కూర్చున్నారు. Balayya బస్సు నడుపుతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బాలకృష్ణ 2014 నుంచి హిందూపురంకి ఎమ్మెల్యేగా ఎన్నికవుతున్నారు. 2024 ఎన్నికల్లో కూడా విజయం సాధించి హ్యాట్రిక్ సాధించారు. సినిమాల విషయానికొస్తే Balayya ప్రస్తుతం Boyapati Sreenu దర్శకత్వంలో అఖండ 2 చిత్రంలో నటిస్తున్నారు. సినీ ఇండస్ట్రీలో బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్ లో సినిమా వస్తుందంటే బాక్స్ ఆఫీస్ బద్దలవ్వాల్సిందే. ఇది వరకు ఈ ఇద్దరి కాంబినేషన్ లో 3 సినిమాలు ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి సక్సెస్ అందుకున్నాయి. ఈ క్రమంలోనే అఖండ సినిమాకు సీక్వెల్ గా Akhanda 2 ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా డబ్బింగ్ పనులను కూడా Balayya పూర్తి చేశారు. ఇప్పటి వరకు సినిమా నుంచి విడుదల చేసిన ప్రమోషనల్ కంటెంట్ సినిమాపై భారీ స్థాయిలో అంచనాలను పెంచేసింది. ఇక ఈ సినిమా సెప్టెంబర్ 25వ తేదీ విడుదల చేయాలని భావించారు. అదే రోజు Pawan Kalyan నటించిన ఓజీ సినిమా విడుదల కానున్న నేపథ్యంలో Balayya డిసెంబర్ లో ప్రేక్షకుల ముందుకు వచ్చే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. అయితే ఇప్పటి వరకు ఈ విషయం గురించి మేకర్స్ ఎక్కడా కూడా స్పందించలేదు. ఏది ఏమైనా Balayya బస్సు డ్రైవింగ్ వీడియో మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తుందని చెప్పాలి. అది matter.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.